నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా అప్లై చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం గురించి కొంచెం తేలికగా, అంటే ఈజీగా అర్థం అయ్యేట్టుగా, అసలు యాక్చువల్గా చెప్పాలంటే మన ఋషులు రాసింది సంస్కృత భాషలోనైనా సరే అందరికీ అర్థం అయ్యేట్టే రాయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇన్ని వేల సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత ఎవరి అనుభవానికి అందినది వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఆచరణకు తీసుకొని వచ్చి దాంతో ఏమైపోయినాయి, చాలా ఏమంటారు దాన్ని, పరమాత్మ తత్వానికి సంబంధించి చాలా చాలా సిద్ధాంతాలు అయిపోయినాయి అన్నమాట. అటు ఏంటి ఆ సిద్ధాంతాలు? జైనిజం ఒకటి, బుద్ధిజం ఒకటి, ఆ తర్వాత చారువాక సిద్ధాంతం ఒకటి, తర్వాత కర్మ సిద్ధాంతం ఒకటి, ఆ తర్వాత ఇంకా ఏంటి, తర్వాత ఇంకా ఏవో చెప్తారు కదా, ఏంటి వామాచారం, ఆ తర్వాత ఇంకా దక్షిణాచారము, కౌళము, అకులము, ఇట్లా అన్నిటికీ మూలం ఏంటంటే ఉన్నదంతా ఒక పరమాత్మ తత్వ శక్తే. కాకపోతే ఏంది, మన కంటికి కనపడుతున్నదంతా కూడా ప్రకృతి. ఈ ప్రకృతిని వీళ్ళు ఏమని పేర్లు పెట్టారు, ఒక్కొక్క సిద్ధాంతంలో ఒక్కొక్కళ్ళు పేరు పెట్టారు. ఇప్పుడు శివుడికి సంబంధించిన పనులు గనక, పూజలు గనక చేసేవాళ్ళు ఏమన్నారు, శివుడు జ్ఞానం అన్నారు. ఆ తర్వాత అమ్మవారు ఉంది కదా పార్వతీదేవి, ఆవిడని శక్తి అన్నారు. అట్లా ఏంటి మళ్ళీ ఇట్లా ఎన్ని శక్తులు పెట్టారంటే, తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళి ప్రకృతికి ఇంకా పూజ చేసే వ్యవహారంలో కాళికా శక్తి, దుర్గా, తర్వాత అష్టలక్ష్ములు ఉన్నారు కదా, విజయలక్ష్మి, తర్వాత ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇట్లా ఏంటి ఈ అమ్మవార్లందరికీ ఎవరు ఎవరు తర్వాత ఇంకా ఇంకా ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా సంతోషి మాత, ఇవన్నీ అంతకుముందు లేవు. అంటే ఏంటి, ఎక్కడికక్కడ ఎక్కడికి పోతే అక్కడ, అంటే అది కనిపెడితే దానికి పూజలు చేసుకుంటూ వచ్చినారన్నమాట. అంటే ఏంటి అంటే అల్టిమేట్ ఏంటి, ఎవరి మనస్సుకు సంబంధించి వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. కాకపోతే తప్పు లేదు, కాకపోతే ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయం గ్రహించగనక చేస్తే అప్పుడు కొంచెం భగవతత్వానికి వెళుతున్నాము అనేటువంటి విషయం తెలుస్తుంది. అట్లా కాకుండా వాళ్ళెవరో సంతోషి మాత చేసిన తర్వాత వాళ్ళకి చాలా డబ్బులు వచ్చాయి, ఆ తర్వాత వాళ్ళు ఇంకేదో ఉపాసన చేసిన తర్వాత వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, ఇది అట్లేదో కుబేరుడికి ఏదో యంత్రం అట, మళ్ళీ కుబేరుడు పూజ అంటున్నారు, చేసిన తర్వాత డబ్బులు వచ్చాయి అంటున్నారు. ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే మా ఫ్రెండ్ అంటుండేది, అంటే మన గ్రహస్థితి కనుక బాగుంటే గృహస్థితితో సంబంధం లేదు అనేది. మన గ్రహస్థితి అంటే ఏంటి, మన మానసిక స్థితి కనుక కంఫర్టబుల్గా పరమాత్మతత్వంతో కనుక లింక్ అయి ఉంటే, ఇప్పుడు ఈ పై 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 కనపడుతున్నవన్నీ కూడా మన మనిషిలో ఉన్నటువంటి భయాలే. భయము కోరికే మన సృష్టికి కారణం, ఇంకా అంతకంటే ఇంకేం లేదు. ఈ భయము కోరికలు పోగొట్టుకోవటానికి ఎవరికి తోచిన విషయంగా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అల్టిమేట్ ఏంటి, మన ఉపనిషత్తుల్లో చెప్పిన మన ఋషులు వాళ్ళు పాపం వాళ్ళ యొక్క మేధాతనం అనండి, లేకపోతే వాళ్ళ అనుష్ఠానం అనండి, పాపం వాళ్ళ స్వచ్ఛతనండి, వాళ్ళు కూడా ఎంత ప్రయత్నం చేసినా అందరూ ఋషులు కలిపి సృష్టి ఇలానే డెఫినెట్గా ఇలా జరిగింది అని మాత్రం ఎవ్వరూ ఏ ఉపనిషత్తులో కూడా చెప్పలే. కాకపోతే ఏంటి, అన్మానిఫెస్ట్ అయినటువంటి పరమాత్మ తత్వశక్తి మేనిఫెస్ట్ అయిందని మాత్రం చెప్పారు. ఈ మేనిఫెస్ట్ అయిందంతా అల్టిమేట్ ఇంకా ఏం చెప్పారు, అదంతా మాయాశక్తి, అదంతా కూడా జస్ట్ ఎగ్జిస్టెన్స్, ఒక లైఫ్ లాగా వచ్చింది. ఇది ఎప్పుడైతే ఆ ఎగ్జిస్టెన్స్ వచ్చిందో అప్పుడు కాలం వచ్చింది, అంతే కదా. పుట్టకముందు ఏముంటుంది? ఇప్పుడు నేను పుట్టిన తర్వాతనే కదా ఏ ఇయర్లో పుట్టానని వచ్చింది, నేను పుట్టిన తర్వాతే కదా నాకు ఒక రూపం వచ్చింది, నేను పుట్టిన తర్వాతనే కదా నేను పాలు తాగడం అనేయండి, లేకపోతే నా కోరికలు కానివ్వండి, అన్నిటికీ కారణం ఏంటి? ఈ ఎగ్జిస్టెన్సే. అట్లాగే మన సృష్టిలో కూడా కారణం ఏంటి? ఎగ్జిస్టెన్స్. లైఫ్ వచ్చిన తర్వాతనే టైం కూడా వచ్చింది. తర్వాత అల్టిమేట్ ఏమన్నారు? ఆ టైంనే కాలుడు అన్నారు. కాలుడు అంటే ఏంటి? కాలంలోకి రావడం, కాలంలో నుంచి తీసేయడం, కాలం. ఈ కాలాన్ని మళ్ళీ ఇంకా చెప్పాలంటే ఏమన్నారు? మన మనసు అన్నారు. అంటే నా మనసులో ఉన్నప్పుడేగా నాకు ఏదన్నా కంటికి కనపడుతుంది, నా మనసులో లేనిది ఏది నాకు కనపట్టలేదు కదా. అంటే నా కాలంలో ఉన్నది నేను చూడగలుగుతా, అంతే కదా, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది? అందుకని దాన్ని మనసు అన్నారు. అంటే ఇంతకీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొత్తం ఎంటైర్ సృష్టి మొత్తం ఒక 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 శక్తి ఉన్నది అనే దాని గురించి ఈవెన్ సైంటిఫిక్గా కూడా ఒప్పుకుంటున్నారు. కాకపోతే ఇంకా మన క్వాంటమ్ ఫిలాసఫీలో థియరీలో ఏం చెప్తున్నారు? అసలు యూనివర్స్ లేదు, నేను ఉందని చూస్తే ఉంది, లేదంటే లేదని చెప్పారు. ఈ సిద్ధాంతాన్ని అల్టిమేట్ మన వాళ్ళు ఎప్పుడో కొన్ని లక్షల వేల సంవత్సరాల నాడే చెప్పారు. అంటే ఏంటి, ఎక్కడుంది ప్రపంచం? నేను పొద్దునే నిద్ర లేచిన తర్వాత నా శరీరం వచ్చింది, నేను నిద్రపోతున్నప్పుడు కలలు వచ్చాయి, నేను డీప్గా నిద్రపోయినప్పుడు నాకేం తెలియలే, అంతే కదా. అంటే నాకు తెలిసిన తర్వాతనే తెల్లవారింది, నాకు తెలియకపోతే తెల్లవారడం అనే ప్రసక్తి కూడా లేదు. ఆ ప్రిన్సిపల్ మీదనే మన వాళ్ళు చెప్పారు. అంటే ఏంటి అల్టిమేట్ అన్నీ మన మనసులోనే ఉన్నాయి అన్నారు. ఇంకా చెప్పాలంటే మనసు అంటే ఏంటి? మన జ్ఞానం. ఇప్పుడు చెప్పింది ఏంటి? మొత్తం మన సృష్టి దీనికి సంబంధించిందంతా రెండే రెండు సిద్ధాంతాలు చెప్పారు. ఒకటి జ్ఞానం ఉంది, రెండు ఆ జ్ఞానానికి సంబంధించిన అనుభవం ఉంది, అంతే కదా. ఇప్పుడు నాకు టీ తాగాలి అనిపించింది, టీ తాగాలి అనేది నా జ్ఞానం, అంతే కదా. నా మనసులో లోపల నాకు టీ గురించి తెలియకపోతే టీ తాగాలని ఏం తెలుస్తుంది? తెలిసిన తర్వాత నేను పోయినాను, టీ పెట్టుకున్నాను, తెచ్చుకున్నాను, దాన్ని నేను సిప్పు సిప్పు ఎంజాయ్ చేస్తున్నాను, అది నా అనుభవం. అంటే ఏంటి అల్టిమేట్ ఏంది మన? అందుకే ఆత్మబోధ అన్నారు కదా. ఆత్మబోధ అనేది శంకరాచార్య గారు రాసిన పుస్తకంలో కూడా ఆత్మబోధ అంటే ఏంటి? ఆత్మ అంటే జ్ఞానం, బోధ అంటే అనుభవం. అంటే ఏంటి? నాకున్న నాలెడ్జ్ కనుక నాకు ఎక్స్పీరియన్స్కి రాలేదనుకోండి, నాకు అన్నీ ఉన్న మిగిలిన జ్ఞానాలన్నిటితో పాటు ఈ ఆత్మజ్ఞానం అనండి, లేదా ఈ భగవంతుడి జ్ఞానం అనండి, ఇది కూడా నా నెత్తి మీద ఇంకొక బర్డెను. నాకేమీ తెలియదు, అసలు టెన్షనే లేదు. అందుకని మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, ఈ భూమి మీద సుఖపడేది ఇద్దరే అని చెప్పారు. ఒకళ్ళెవరు? జ్ఞాని. ఎందుకంటే తెలుసు జ్ఞానికి ఏముంది, ఈ శరీరం అనేది మాయా, ఇది ఆల్రెడీ ఒక టైం ఫిక్స్ చేసుకునింది, అంటే మెజర్ అయ్యేదేను, ఏ వస్తువు చూసినా ఇది మెజర్ అయ్యిందని తెలిసిపోతుంది. మారుతూ ఉన్నది అంటే మాయా, అది ఉండదు అని అర్థం అనేది జ్ఞానికి తెలుసు. మారకుండా ఉన్నటువంటి స్థితి ఒకటే ఉంది, అది నేనే, నాకు అది ఉండబట్టే నేనున్నాను, ఎప్పుడు అది ఉంటుంది, పోయేదంతా వచ్చేదంతా ఈ ప్రకృతి అనేటువంటి విషయం జ్ఞానికి తెలుసు. అజ్ఞానం ఏంటి? ఈ విషయాలు ఏమీ సంబంధం లేదు, హాయిగా లేచామా, తెల్లవారింది, హాయిగా వండుకున్నాము, తిన్నాము, లేదంటే డబ్బులు వచ్చాయి, ఇంకేదైనా చేసుకున్నాము, అయిపోయింది. వాడు కూడా సుఖంగానే ఉంటాను అనుకుంటాడు, ఎందుకంటే అసలు స్థితికి వెళ్ళడు కదా. కానీ 100కి 99 మందికి మనసుందిగా.
మరీ మూఢత్వంగా ఉన్న వాళ్ళు ఎవరో 1% 2% తీసి పడేస్తే మిగిలిన వాళ్ళం మనం అందరం కూడా మధ్యస్థితిలో ఉన్నవాళ్ళమే. అంటే ఇటు పూర్తి జ్ఞానము లేదు, మళ్ళీ జ్ఞానం లేదని చెప్పటానికి లేదు, మళ్ళీ దానికి సంబంధించిన అనుభవం ఉన్నది అని చెప్పటానికి లేదు, ఉంది లేదు అని చెప్పటానికి లేదు. అంటే అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళందరికీ మనం మన కృష్ణ భగవానుడు, అంటే కృష్ణ భగవానుడు కూడా లేదు, ఒక మన భగవాను మన జీవత్వానికి అందరికీ ఈ భగవద్గీతను బోధించడం చెప్పింది. ఈ భగవద్గీతలో చెప్పింది ఏంది? రెండే రెండు విషయాలు నిజంగా చెప్తే ఇప్పుడు 5వ చాప్టర్కి వచ్చాం మనం. ఈ 5 చాప్టర్లలో కూడా చెప్పింది ఏంటి? ఇదిగోనయ్యా జ్ఞానం ఇది, ఇది కర్మ అని చెప్పాడు. ఏంటి జ్ఞానం అని చెప్పాడు? ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పాడు? అసలు విషాదం అన్నాడు, అర్జున విషాదం. అసలు విషాదం ఏంటి? విషాదం అంటే ఏం లేదు, ఆయన ఐడెంటిటీయే ఆయనకు విషాదం, మన ఐడెంటిటీయే మన విషాదం. నన్ను అవమానపరిచారు అంటే నాకు టెన్షన్ వస్తుంది, నన్ను తిట్టారు అంటే నాకు టెన్షన్ వస్తుంది, నన్ను లెక్క పెట్టలేదు అంటే నాకు టెన్షన్ వస్తుంది, తర్వాత నా ఆస్తులన్నీ లాక్కున్నారు నాకు టెన్షన్ వస్తుంది. అంటే ఈ నాది అనేది ఐడెంటిటీ. ఇప్పుడు అక్కడ అర్జునుడి సమస్య కూడా ఏంది? యుద్ధం చేయడానికి ఆయనకు టెన్షన్ లేదు, కాకపోతే ఈ యుద్ధంలో నేను డెఫినెట్గా గెలుస్తాను, నాకు ఆ శక్తి ఉంది అనేది అహంకారం. నేను వీళ్ళందరినీ చంపేసిన తర్వాత అయ్యో మిగిలిన వాళ్ళందరూ అన్యాయం అయిపోతారు అనేది మమకారం. ఈ రెండే ఆయన్ని పీడిస్తున్నాయి. అప్పుడు భగవాన్ బోధించాడు. ఇక్కడ ఇప్పుడు ఆయనకు అప్పుడు జ్ఞానబోధ చేస్తాడు. ఏంటి చేసిన జ్ఞానము సాంఖ్యయోగంలో ఏం చెప్తాడు? ఏమయ్యా ఇక్కడ చంపేవాళ్ళు చచ్చిపోయేవాళ్ళు ఎవరు లేరు, ఆ పరమాత్మ తత్వం అనేది అది నిత్యము, మార్పు లేదు, అది అఖండం, అది అక్కడ అలానే ఉంది. కాకపోతే ఎందుకు మరి ఈ సృష్టి జరగాలనే ఆలోచన వచ్చిందో అది కూడా ఎవరికీ తెలియదు. ముందు అజ్ఞానం వచ్చిందా తర్వాత ముందు జీవుడు వచ్చాడనే విషయం కూడా తెలియదు. కాకపోతే ఏంది, సృష్టి వ్యక్తమైతే బాగుంటుంది అనేటువంటి అవగాహన వచ్చి ఉంటుంది. అది కూడా ఆయన ఫ్రీడమ్, అంటే పరమాత్మ తత్వం యొక్క ఫ్రీడము. ఆయనకు నామం రూపాలు లేకపోయినా ఆ శక్తి ఉంది కాబట్టి ఒక శక్తిలాగా వ్యక్తమైంది. ఇది మారుతుంటుంది పోతుంటుంది. అయ్యా నేను ఎన్నో జన్మలు ఎత్తాను, వచ్చాను పోయినాను, నువ్వు ఎన్నో జన్మలు ఎత్తావు, వచ్చావు పోయినావు, మళ్ళీ వస్తావు. కాకపోతే ఏంటంటే నా జన్మ నాకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను ఆ స్థితిలో నా జన్మ అనేది నా కోరికల కోసం నేను రాలేదు, దివ్యత్వం కోసం వచ్చాను కాబట్టి నాకు తెలుసు. నువ్వు కూడా ఆ జ్ఞాన స్థితిలో కనుక ఉంటే నీకు కూడా తెలుస్తుందయ్యా అర్జున, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, నువ్వు చంపేవాడు లేడు, ఇక్కడ చచ్చిపోయేవాడు ఎవడు లేడు. కాకపోతే ఏంటంటే నీకు ఇంకా ఆ జ్ఞానస్థితి వచ్చి నేనే పరమాత్మతత్వంలో భాగము లేదా నేనే భగవతత్వం అనేటువంటి విషయం నీకు తెలియదు కాబట్టి అది తెలుసుకొని అది నీకు అనుభవంలోకి తెచ్చుకున్న దాకా, ఆ జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకున్న దాకా నువ్వు కర్మ చెయ్యక తప్పదు. ఈ ఒక్క నిమిషం కూడా కర్మ జరగకుండా ఉండదు. ఇప్పటికీ నేను నాకేం అవసరం లేకపోయినా నా ద్వారా కర్మలు జరుగుతూనే ఉన్నాయే కదా, అట్లాగే తప్పదయ్యా అని చెప్పి ఏం చెప్తాడు ఇంకా సాంఖ్యయోగంలో జ్ఞానం చెప్పి, కర్మయోగంలో నువ్వు కర్మ చేసి తీరాలి అని చెప్పి, ఆ తర్వాత మూడో దాంట్లో ఏం చెప్తాడు? కర్మయోగం. కర్మయోగం అంటే ఎట్లా చేయాలి? నీకు ఇచ్చిన ధర్మాన్ని పరమాత్మతత్వ భావంతో కండక్ట్ చేసుకుంటూ పో, మానసికంగా ముద్రలు ఏర్పాటు చేసుకోవాకు. ఈ సంస్కారాలన్నీ కూడా సత్వతమ రజోగుణాల వల్లేను. ఈ మూడు గుణాలను దాటి వెళ్ళాలి అంటే నీకు ఏ కోరిక లేని స్థితి ఉండాలి. ఒకవేళ వచ్చింది ఓకే, రాలేదు ఓకే అనేటువంటి రిలాక్సింగ్ స్టేజ్లో కనుక నువ్వు మనసును పెట్టుకోగలిగావు అంటే నీకు ఎటువంటివి అటువంటివి కూడా నీకు అంటవు నాయన. అందుకని నువ్వు కర్మ చేసుకుంటూ పో. సో ఆ టెన్షన్ పడకుండా యుద్ధం చెయ్యి. నీకు ఇచ్చిన పని, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, ఉన్నవాళ్ళు ఉంటారు. అది నువ్వు చేస్తున్న పని, నీ చేతిలో ఉన్న వ్యవహారం కాదు. ఈ సృష్టి నీ చేతుల ద్వారా జరగలేదు, సృష్టి వ్యక్తమైంది. దాన్ని నువ్వు వదిలేసి నీ పని నువ్వు చేసుకొని నువ్వు నేను భగవతత్వం అనేటువంటి భావంతో నువ్వు ప్రశాంతంగా ఉండు నాయన అని నిన్న మనకి నాలుగో చాప్టర్లో జ్ఞాన కర్మ సన్యాస యోగము, కర్మ సన్యాస యోగం అని ఆ నాలుగోది చెప్పాడు. ఇప్పుడు మనం దేనికి వచ్చాము? ఇప్పుడు ఐదో చాప్టర్కి వచ్చాము. తర్వాత దీనికంటే ఇంకొక చిన్న పాయింట్. ఇప్పుడు ఏంటి, అన్ని చోట్ల ఏం చెప్తున్నారు? జ్ఞానం, శక్తి రెండే ఉన్నాయి అంతే. ఇప్పుడు భగవాన్ చెప్తున్నది కూడా ఏంటి? జ్ఞానం ఉంది, పరమాత్మతత్వం, శక్తి ఉంది, అది వ్యక్తమైన ప్రకృతి అన్నాడు. అట్లాగే ఈ ఈ ఈ ఈ ప్రకృతి ఎంత దూరం వెళ్ళిపోయింది? ఈ ప్రకృతికే బోలెడు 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 పేర్లు పెట్టుకున్నాము. ఏమేమి పెట్టుకున్నాము? సృష్టించుకుంటున్నాము బ్రహ్మ అన్నాడు, సృష్టి మెయింటైన్ చేస్తున్నాము విష్ణువు అన్నారు, మళ్ళీ సృష్టి వెళ్ళి అందులో కలిసిపోతున్న వాళ్ళని లయము అన్నారు. మరి ఈ ముగ్గురికి మరి మనుషుల్ని పెట్టినప్పుడు మళ్ళీ వాళ్ళకి భార్యల్ని పెట్టాలి కదా. అందుకని ఈశ్వరుడికి అమ్మవారు పార్వతీదేవి అన్నాము, సృష్టిస్తున్నాడు కాబట్టి బ్రహ్మకి సరస్వతీదేవి అన్నారు. ఆ తర్వాత విష్ణుమూర్తికి లక్ష్మీదేవి అన్నారు. మళ్ళీ ఈ ముగ్గురు గొడవ ఏంటి? మళ్ళీ వీళ్ళకి కూడా గుణాలు చెప్పారు. ఈ ముగ్గురికి కూడా గుణాలు చెప్పారంటే ఏంటి? ఒక పరమాత్మతత్వం యొక్క శక్తికి మాత్రమే తుది మొదలు ఏమీ లేని, గుణాలు లేని, ఖండం లేని అఖండమైనటువంటి శక్తి అది. దానికి ఏ నామరూపాలు లేవు, ఉన్నది శక్తి. కానీ వ్యక్తమైంది ఇట్లా ప్రకృతిలాగానే వ్యక్తమైంది. ఇప్పుడు బ్రహ్మకి ఏం చెప్పారు? బ్రహ్మ సృష్టిస్తున్నాడు కాబట్టి రజోగుణం పెట్టారు. సరస్వతీదేవికి ఏ గుణం పెట్టారు? సరస్వతీదేవికి సత్వగుణం పెట్టారు, ఎందుకంటే జ్ఞానం ఉంది కాబట్టి. ఆ తర్వాత మళ్ళీ లయం చేస్తున్నాడు కాబట్టి ఈశ్వరుడికి కూడా సత్వగుణం పెట్టారు. మళ్ళీ భార్య లక్ష్మీదేవికి ఆమె ఈశ్వరుడి భార్యకి ఆమెకు మళ్ళీ సత్వగుణం పెట్టినట్టున్నారు. తర్వాత మళ్ళీ విష్ణుమూర్తికి వచ్చి ఆయనంతా నడిపిస్తున్నాడు కాబట్టి రజోగుణం. మళ్ళీ లక్ష్మీదేవికి వచ్చి మళ్ళీ డబ్బు గిబ్బన్ని వ్యవహారం ఉంది కాబట్టి తమోగుణం. అంటే ఏంటి? మళ్ళీ ఇప్పుడు ఈ వ్యక్తమైన ప్రకృతి అంతా ఈ పేర్లు పెట్టుకున్నవన్నీ సత్వతమ రజోగుణాలకే పెట్టుకున్నారు. అంటే ఇవన్నీ కూడా పెట్టుకున్న పేర్లే అనమాట. అంటే ఏంటి? సృష్టి వ్యక్తమైంది కానీ ఈ పేర్లన్నీ మనం పెట్టుకున్నది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? తర్వాత ఇప్పుడు సృష్టి వ్యక్తమైన తర్వాత ఏమొచ్చింది? మనం వచ్చాం కదా. మనం వచ్చిన తర్వాత మనతో పాటు ఏమొచ్చింది? ప్రపంచం వచ్చింది కదా. ఆ ప్రపంచానికి ఏం పేరు పెట్టారు? నామరూపాలను పెట్టారు, అంతే కదా. ఇప్పుడు నా మనసులో ఒక కోరిక, ఒక మనిషి నాకు తెలుసు, లోపల నాకు ఆలోచన ఉంది కాబట్టి బయట ఆ మనిషి పేరు తెలుస్తుంది. అలాగే నాకు ఒక వస్తువు తెలుసు కాబట్టి నాకు బయట ఆ వస్తువు తెలుస్తుంది. అంటే ఏంటి? నామరూపాలు, ప్రపంచం అంతా బయట. మరి ఈశ్వరుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు ఈ సత్వతమ రజోగుణాల్లో ఈశ్వరుడు కూడా ఎక్కడున్నాడు? మళ్ళీ లోపలే ఉన్నాడు. అంటే ఏంటి? మన దగ్గరే ఉన్నాడు. అంటే ఏంటి? ఇవన్నీ అవుట్ సైడ్ కాదు. అంటే ఉన్నదంతా ఒకటే శక్తి అయినప్పుడు వ్యక్తమైనందంతా ప్రకృతి అయినప్పుడు మనం కూడా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ ప్రకృతే కదా, పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వమే కదా. అంటే అది లేనిది మనం ఏమున్నాము? కాకపోతే ఇదంతా ఏంటి అంటే మనుషులందరికీ అర్థం కావడం కోసం పెట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కృష్ణ భగవాన్ని పెట్టాడు కదా, కృష్ణ భగవానికి ఏం పెట్టారు? మళ్ళీ రాధాదేవి అని పెట్టారు. ఆ రాధ ఎవరు? ఆమె మాయాశక్తి. మాయ అంటే ఏంటి? జస్ట్ ప్రకృతి ఉంటుంది, వెళ్ళిపోతుంది. కానీ ఒక పరమాత్మ తత్వం మాత్రం వెళ్ళదు. ఇట్లా ఇప్పుడు ఏమైంది? ఇలా ఇప్పుడు ఈ ప్రకృతి అంతా ఏమైంది? ఇప్పుడు ఎన్ని లక్షల ఎన్ని వేల సంవత్సరాల నాడు ప్రకృతి వ్యక్తం అవడం మొదలుపెట్టిందో మనకు తెలియదు. పంచభూతాలే మారవు, అవి ఒకటి ఒకటి ఒకటే. సూర్యచంద్రులు మారవు, అవి ఒకటి ఒకటి ఒకటే. మళ్ళీ మనస్సు మారదు, అది ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ మనసుకు అనుగుణంగా ఉన్నటువంటి కోరికలన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నాకు మా అమ్మ మా అమ్మమ్మ తెలుసు, తర్వాత పిల్లలు తెలుసు, అంటే 5 జనరేషన్స్ అప్పుడే తెలిసిపోయినారు. ఇంకా అంతకుముందు మా అమ్మమ్మ చెప్పినప్పుడు అమ్మమ్మ ఆమెకు తెలుసు. అంటే ఇప్పుడు నాకెంతమంది ఎన్ని జనరేషన్స్ నాకు అవగాహనకు వచ్చాయి? 10 జనరేషన్స్ వచ్చాయి. అంటే ఇంక అంతకుముందు పరిస్థితులు ఏంటి మనకు తెలియదు. కాకపోతే ఏంది, భౌతికంగా ఎలా మార్పులు చెందుతున్నాయి అనేది మనకి తెలుసు, అంతే కదా. ఎటువంటి స్థితులు ఉండేవప్పుడు, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి, రేపు ఇంకా ఇప్పుడు ఈ కంప్యూటర్లో ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మళ్ళీ ఏమేమి వింటామో ఏమేమి చూస్తామో మనకు తెలియదు. అయితే ఏమి విన్నా ఏమి చూసినా ఏమి తెలిసినా ఆహారం మనం తీసుకోవాల్సిందేనా? ఆకలేస్తేనే ఆహారం తింటామా? కాకపోతే వాళ్ళు ఏమంటున్నారు, ఆరోగ్యం కోసం రేపు ట్యాబ్లెట్స్ వేసుకుంటారంటున్నారు. ఏమైనా శరీరం ఉండాలంటే ఏదో ఒక పోషణ అయితే జరగాల. దీనికి దాహం వేస్తుందా? ఆ ట్యాబ్లెట్ల బదులు ఏదో లిక్విడో బొక్కుడో నీళ్ళలో లిక్విడో ఏదో ఒకటి తీసుకోవాలా? రేపు నేను చెప్పబోయేది ఫ్యూచరు. అట్లాగే నిద్ర వస్తుందా? నిద్ర కూడా ఏదో పెట్టి ఏదో ఫీల్ చేసి నిద్ర పోగొడతారేమో ముందు మనకు తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఇవన్నీ శరీరానికి సంబంధించిందే కదా. ఆకలి, దప్పిక, ఆ తర్వాత శరీరం మారుతూ ఉండడము, ఆ తర్వాత ఇంకోటి ఏంటి మన సృష్టి జరగడము, ఇవన్నీ శరీరం ద్వారా జరగాల్సిందే. ఇవి అందరికీ ఒకటే, ఇక్కడ పెద్దగా ఏం తేడా లేదు. కాకపోతే ఏంటి, ప్రతి జీవికి కూడా ఒక మనసుంది, ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం, ఒకటే మనసు. కాకపోతే ఏముంది, ఈ జీవత్వం నేను వేరు అని ఎప్పుడు అనుకుందో ఈ జీవికి సంబంధించినటువంటి ఆలోచనలు ప్రాసెస్ ఒకటి ఉందన్నమాట. అందుకని దానికి అనుగుణంగానే అది పనిచేసుకుంటూ పోతుంది. అల్టిమేట్ ఏంది, ఎవ్వరు ఏ సిద్ధాంతంలో చెప్పినా అంతే కదా. ఇప్పుడు ఈశ్వరుని పూజిస్తుంటారు, ఈశ్వరుడు అంటారు జ్ఞానశక్తి, అమ్మవారు మాయాశక్తి అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఇంకా మీకు మనం ఇంకా వివరం చేసుకుని మనం చెప్పాలంటే మన భారతీయులు మనం ఎంత తేలికగా విషయాన్ని అర్థం చేసుకుంటారో చెప్పడం జరిగారు. మనకి శరీరం ఉంది, గ్రాస్ బాడీ, అది వినాయకుడు. ఏ పూజ చేసినా ఫస్ట్ గ్రాస్ బాడీకి పూజ, వినాయకుడికి పూజ చేసిన తర్వాతనే పూజ మొదలు పెడతారు. గణపతి, ఆ గణపతికి భార్యలు ఎవరు? శుద్ధి బుద్ధి అన్నారు. అంటే ఎవరు? మన మనస్సు, మన బుద్ధి. అందుకని అక్కడ ఏం చేస్తారు, మన బుద్ధి శుద్ధి సక్రమంగా ఉండాలని సంకల్పం చేసి విఘ్నం కాకుండా మా పూజ జరగాలి నాయన అని ఆయన్ని మనం దాన్ని ఏమంటారు, Welcome చేసి ఇదంటారు, రప్పించి తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన వెళ్ళి పంపించేస్తాం. అంటే అర్థం ఏంటి? ఎక్కడున్నాడు రప్పించడానికి పోవడానికి? మనలోనే ఉంది. కాకపోతే ఏంది, మనం ఆ విషయాన్ని మర్చిపోయినాం కాబట్టి మళ్ళీ ఇదిగో నీకు చేయాల్సినటువంటి నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నీకు రావాలి అంటే నీకు ఇంకోటి ఏదో ఒక ఫోర్స్ ఉంది అని నీకు చూపిస్తారు. తర్వాత మళ్ళీ అమ్మవారు అంటారు. అమ్మవారు పూజలు చేస్తున్నారు కదా ఇప్పుడు, ఏమంటారు దాన్ని, నవరాత్రులు ఇవన్నీ కూడా. ఆ తర్వాత మళ్ళీ అంటే అల్టిమేట్ ఏంది, మన సాధన మన పూజ అంతా ఎంతసేపు చూసుకున్నా ఎంతసేపు చెప్పుకున్నా రెండే రెండు ఉన్నాయి. ఒకటేమో పరమాత్మతత్వ శక్తి, రెండోదేమో వ్యక్తమైనటువంటి సృష్టి శక్తి. ఈ రెండు విషయం తెలిసింది ఎవరికి? జ్ఞానానికి తెలుసు. జ్ఞానం అంటే ఏంటి? మళ్ళీ మన బుద్ధి. ఇప్పుడు అల్టిమేట్గా ఈ సాధనలో చెప్పింది ఏంటి? నీ బుద్ధి వచ్చేంతసేపటికి ఏంది, నేనే శరీరం అనేటువంటి విషయంలో నువ్వు గిలగిలా కొట్టుకుంటున్నావు, శరీరం కాంది ఇంకోటి ఉందయ్యా, అదే నీ జ్ఞానం. అందుకని శరీరం ద్వారా నువ్వు చేసే ప్రతి పని కూడా పరమాత్మతత్వ పని అని నువ్వేం పట్టించుకోకుండా మనసు కంటించకుండా చేసుకుంటూ పో. అప్పుడు నీకు దానికి సంబంధించి ఎలాంటి పాపపుణ్యాలు నీకు ఏర్పడవు. అప్పుడు నీ మనసు ఎప్పుడైతే నిశ్చలం అవుతుందో నువ్వు జ్ఞానస్థితికి వెళ్ళి జ్ఞానాన్ని కనుక్కుంటావు. అప్పుడేంటి, ఏమర్థమవుతుంది? ఈ ప్రాణం ఉండడమే మహాశక్తివి నువ్వు. ప్రాణం ఉండబట్టేగా నేను మాట్లాడుతున్నాను. మరి నన్ను లోపల నుంచి నా చేత మాట చెప్పిస్తున్నది ఎవరు? లోపల ఉన్నటువంటి నీ జ్ఞానశక్తి. ఈ జ్ఞానశక్తి, నీ ఈ ప్రాణశక్తి రెండు కూడా శరీరం తీసుకుంది. ఈ శరీరం కూడా ఎందుకు తీసుకుంది? ఏదో పరమాత్మతత్వం పని జరగాలనేటువంటి భావం ఉందేమో మనకు తెలియదు, ఆ పనులు జరుపుకుంటూ పోతున్నాయి అనేటువంటి విషయం మనసులో పెట్టుకొని చేసుకుంటూ పోండి అంటాడు. అంటే ఏంటి, ఏ భగవతత్వాన్ని ఏ ఆచారం పాటించే వాళ్ళైనా సరే తీసుకోండి, ఇదే ఉంటుంది. అంటే ఒకటి జ్ఞానము, రెండు ప్రకృతికి పూజ. ఇప్పుడు మనమందరం కూడా ప్రకృతే. ఈ ప్రకృతికి మనం మరి ప్రకృతి కదా, మరి పోతాం కదా అని ఎట్లా అనుకుంటాము? ఉంది కదా శరీరం, ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, జరిగే పనులన్నీ జరగాల్సి వస్తుంది. అందుకని చెయ్యి, కానీ మనసు మీద ముద్రలు ఏర్పాటు చేసుకోవాకు. పొరపాటున ముద్రలు ఏర్పాటు చేసుకొని చేసావు అంటే మళ్ళీ ఏంటి, సంచితం ఆగామి ప్రారంధంలాగా మళ్ళీ నువ్వు వస్తావు పోతావు. ఇప్పుడు అనవసరంగా రావడం ఎందుకు? ఏదైనా పరమాత్మతత్వం పని ఉండింది, ఓకే మంచిదే. మన కోసం మనం వచ్చామంటే ఏంటి, స్ట్రగులేగా. నాకు ఆ కోరిక తీరలేదు, దానికి తెగ పని చేయడము, చేసిన తర్వాత ఫలితం రాకపోవడము, అంటే ఏంటి, ఈ స్ట్రగుల్ అంతా ఉండకుండా మనం ఎలా జీవించాలి అనేటువంటి విషయమే ఈ భగవద్గీత ఋషులు మనకి బోధించారనమాట. అల్టిమేట్ ఏంటి, అల్టిమేట్ జ్ఞానం అనే చెప్తున్నాడు. కాకపోతే నువ్వు జ్ఞానస్థితికి రావు కాబట్టి నువ్వు అసలు కర్మ అంటే ఏంటి, తర్వాత కర్మ అనుష్ఠానం అంటే ఏంటి, తర్వాత కర్మ యోగం అంటే ఏంటి, కర్మ సన్యాస యోగం అంటే ఏంటి అని ఈ కర్మ సన్యాస యోగంలో చేశాడు. కర్మ అంటే ఏంటి, మనం ఏ పని చేసినా ఏం చేస్తాము, కర్తృత్వ భావంతో పనిచేస్తాం. అంటే కదా, నేను చెప్తున్నాను, నేను చదువుతున్నాను, నేను చేస్తున్నాను అనేటువంటి భావంతో చేస్తాం కర్మ. అనుష్ఠానం అంటే ఏంటి, ఇప్పుడు నేను నాకు ఇచ్చినటువంటి పని, దేవుణ్ణి నేను నమ్మాను అనుకోండి, దేవుడికి పూజ చేసుకోవటము, లేకపోతే అగ్నిహోత్రం వెలిగించి ఏదైనా జపాలు తపాలు చేసుకోవటము, దాన్నంతా అనుష్ఠానం అంటాడు. మళ్ళీ అక్కడ కూడా కర్తృత్వ భావం ఉంది. కర్మ యోగం అంటే ఏంటి? యోగం అంటే భగవంతుడిచ్చిన అవకాశం, ఈ పని నా చేతికి రావడం. అందుకని భగవంతుడు నన్ను ఎన్నుకున్నాడు ఈ పని చేయడానికి, అందుకని భగవంతుడి పని మన ద్వారా జరిగిపోతుంది అనేటువంటి ఈ నేను నాది అనేటువంటి భావం లేకుండా పరమాత్మతత్వ భావం అనేటువంటి దాంతో పనిచేయడాన్ని యోగం అంటారు. యోగం అంటే ఏం లేదు, యోగం అంటే కలయిక. అంటే అంతే కదా. ఇప్పుడు మనం పని చేస్తున్నాము, ఆ కర్మతోటి మనం కలిసి చేస్తున్నాము అనుకో, అప్పుడు కర్మతో మనం ఆల్రెడీ లింకప్ అయిపోయినప్పుడు మన మనసు ఉంటుందిగా, మనం కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు కదండి. ఏదైనా పని చేస్తుంటాము, దేవుణ్ణి తలుచుకుంటాము, ఆ పని మొదలు పెడతాము, మధ్యలో ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతుంటే మనకు గుర్తు కూడా లేవు. ఆ పని అయిపోయిన తర్వాత thank God ఈ పని అయిపోయింది అంటాం. ఆ మధ్య పనంతా జరుగుతుంది అంటే నేను చేస్తున్నాను నువ్వు అనుకుంటావు, కానీ కాదు, జరిగిపోతూ ఉంది. మధ్యలో మనం నిలబడ్డాం అంతే. మీరు కావాలంటే ఎన్నిసార్లైనా అబ్జర్వ్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఆ పని నిర్వర్తించడానికి కావాల్సినటువంటి క్లారిటీ అయితే మనకు ఉండాలిగా. ఆ క్లారిటీనే జ్ఞానం అన్నారు. అంటే ఏంటి? లోపలేమో జ్ఞానము, బయట execution. Execution is equal to ఫలం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఈ నేను ఎందుకు పనిచేస్తున్నాను అనే విషయం తెలిసిన తర్వాత, ఈ పనంతా పరమాత్మతత్వ పనిలో కనుక జరుగుతుంది అనేటువంటి భావం నీకున్న తర్వాత నీకున్నదంతా ఏం అనుభవం ఉంది? ఇక్కడ నేను లేను, నేనేం చేయలేదు, అన్ని పనులు జరిగిపోతున్నాయి అనేటువంటి భావంలో ఉంటావు కదా, అదే అనుభవం. ఇంకా అనుభవం అంటే మళ్ళీ ఏదో స్వర్గము నరకం అని కాదు, ఇది నేను లేను, something is happen through me, ఇదంతా ఒక నేతి అంటే నియతి ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా కార్లలో వెళ్ళినప్పుడు మనకే తెలుస్తుంది కదా, అబ్బా అంత రష్ ఉంటుంది, ఒక్క కారు ఇలా కొడితే అన్నీ వెళ్ళిపోతాయి. కానీ ఒక్కటి అట్ట జరగనే జరగదు. అంటే ఏంటి, భగవతత్వంలో ఒక ప్రకృతి నడిచే క్రమంలో ఒక నియతి ఏదో ఉంది. అది ఆ నియతిని మన ఋషులు ప్రయత్నం చేశారు. కానీ పాపం వాళ్ళు కూడా ఏంటి, ఆ నియతి కూడా మళ్ళీ ఎక్కడో లేదు, నీ దగ్గరే ఉంది. నిన్ను నువ్వు సక్రమంగా కనుక ఆర్గనైజ్ చేసుకోగలిగావంటే ఇంకా నీకు ఆయనకి ఏం భేదం లేదనే చెప్పారు తప్ప పాపం ఇక వాళ్ళు ఎవరో వచ్చి మనని రక్షిస్తారు, స్వర్గంకి తీసుకెళ్తారు, నరకంలో వెళ్ళి అటు ఇటు వేయిస్తారు, అవన్నీ కూడా ఎక్కడ ఈ భగవద్గీతలో ఉపనిషత్తుల్లో అయితే చెప్పలే. కాకపోతే ఏంటి, ఆ నరకం కూడా ఒక స్థితి అంతే కదా. నేనేదైనా తప్పు చేశాను, తప్పు చేశాననే భావం ఉంది, మానసికంగా తెగ బాధపడతాను, మన మనసే మనకి శత్రువు. అప్పుడు ఆ పని అప్పుడు లేదు, అయినా సరే ఒక 30 ఏళ్ల నాటిదో ఎప్పుడుదో జరిగినప్పుడు తలుచుకుంటే అలా చేసి ఉండకూడదు కదా, అలా చేసి ఉండకూడదు అనుకుంటాం. అదే నరకం అంటే ఏంటి, మన మెంటల్ స్టేటే నరకం. మరి నీకు ఆ మెంటల్ స్టేట్ నరకం పోవాలంటే ఏం కావాలి, నీకు జ్ఞానం కావాలి. నువ్వు ఆ టైంలో జరగాల్సిన విషయం ఉంది, జరిగింది, అది నీ శరీరం ద్వారా జరిగింది, నీకేం సంబంధం లేదు, నీకేం తెలియదు కదా, నువ్వు 25-40 ఏళ్ల నాడు అనేటువంటి జ్ఞానం వచ్చిందనుకో, దాన్ని ఆటోమేటిక్గా నువ్వేం చేస్తావు, సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తావు. భవిష్యత్తు మాయ, అది ఎక్కడో రేపు ఎప్పుడో స్వర్గ నరకానికి పోతాం, అవన్నీ ఎవరు చూశారు, అవన్నీ ఏం లేవు, ఉన్నదంతా పరమాత్మతత్వం అనేటువంటి భావం ఒక్క సెకండ్లో వచ్చినా నీలో మార్పు వచ్చేస్తుంది అంటాడు. అందుకని ఇంత దూరం వాళ్ళు చెప్పింది ఏంటి, నీ దృష్టి మార్చుకో.
ఇప్పటివరకు నీ దృష్టి ఏంది? నేను సో అండ్ సో, నేను ఇదంతా చేశాను, నేను చాలా తెలివిగలదాన్ని, నేను ఇలా కష్టపడ్డాను, నేను ఎంత చేశాను, అది ఆ మార్చుకో, అదంతా నువ్వేం లేదు అక్కడ, అవన్నీ జరిగిపోయాయి. నువ్వు శరీరం కాదు, నువ్వు భగవతత్వానివేను, ఆ ద్వారా అవన్నీ జరుపుకుంటూ వచ్చున్నాయి, అంతకంటే తత్వం ఏంది అనే భావం ఎప్పుడైతే వస్తుందో కృతజ్ఞతతో కన్నీళ్ళు వస్తాయి. నాకు అర్హత ఉందా, ఇవన్నీ ఇంత బాగా జరిగిపోయాయి కదా అంటే ఏంటి, పరమాత్మతత్వం జరిపించుకుంటూ పోయింది, ఇక్కడ చేసింది ఏమీ లేదు, పిసరంత కష్టం కూడా లేదు అనేటువంటి విషయంగా కృతజ్ఞత వస్తుంది. అలా దృష్టి మార్చుకోమన్నాడు తప్ప నువ్వు పోయి చెయ్యి, నువ్వు పోయి నీవు ఉన్న ఆస్తులన్నీ రాసిచ్చేసేయి, తర్వాత నువ్వు పోయి అంతా దానం చెయ్యి, ఇవన్నీ ఎక్కడా చెప్పాలా. కాకపోతే ఇవన్నీ కూడా చేయటం ఎందుకు, మనలో ఉదారత్వం పెరిగి మన మనసు పరమాత్మతత్వం మీద నిశ్చలం అవుతుందనేటువంటి భావంతో ఏదో ఒక వంకతోటి, ఇదిగో పండగ వచ్చింది, అదిగో పంతులు గారు వస్తారు, ఇవన్నీ తీసుకెళ్ళాలి, ఇవ్వాలి, అట్లా నలుగురు భోజనాలు పెట్టండి, గృహప్రవేశం చేసినప్పుడు భూమికి పూజ చేసినప్పుడు భోజనం పెడితే శాంతిస్తుంది, పెట్టండి, గృహప్రవేశం వచ్చినప్పుడు ఇలా భోజనాలు పెట్టాలి, శాంతిస్తారు, ఇట్లా అవన్నీ కూడా ఎందుకు, మన మనస్సును ఆ జ్ఞానస్థితికి తీసుకెళ్ళడానికి పెట్టినవే తప్ప వాటి వల్ల పూర్తిగా ఏమీ రాదు. కాకపోతే ఏంటి, కొంచెం నీకు మామూలుగా ఇవ్వమంటే ఒక పైసా ఎవరికి ఇయ్యం కదా, పుణ్యం వస్తుంది అంటే ఎన్ని లక్షల రూపాయలైనా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటారు. కనీసం ఆ పద్ధతిలోనన్నా మొదలు పెడితే వాళ్ళకు కొంచెం ఎక్స్పాన్షన్ వస్తుందనే పాయింట్ మీద చెప్పటం జరిగింది. అల్టిమేట్గా ఏంటి, ఇట్లా ఇప్పుడు కర్మ సన్యాస యోగం అంటే ఏంటి, కర్మని కంప్లీట్గా అవాయిడ్ చేయమని కాదు. ఏమని అంటే ఏంటి, మానసికంగా నేను చేస్తున్నాను అనేటువంటి భావన లేకుండా ఇంద్రియాలు చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా జరిగిపోతుంది, అంత భగవతత్వం అనే భావనలో ఉంటూ ఈ యాక్షన్ని కూడా వదిలిపెట్టేయడం అనేటువంటి పాయింట్ మీద చెప్పినట్టున్నారు. చూద్దాం ఫస్ట్ది ఏం చెప్పారు, ఇంట్రడక్షన్ అయిపోయింది. అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, ఒక్కసారి కర్మ సన్యాసమును మరి ఒకసారి కర్మయోగమును ప్రశంసిస్తున్నావు, నిశ్చయంగా ఈ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరమో చెప్పము. ఇప్పుడు చెప్పాడు కదా ఆల్రెడీ, కర్మ చెప్పాడు, కర్మానుష్ఠానం చెప్పాడు, కర్మయోగం చెప్పాడు. మళ్ళీ ఇంకా ఈ కర్మ సన్యాస యోగం ఏందయ్యా, అది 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 కర్మయోగం మంచిదా, కర్మ సన్యాస యోగం మంచిదా నాకు చెప్పు అని అడుగుతున్నాడు. దానికి ఏమంటాడు, కర్మ సన్యాసము కర్మయోగమును ఈ రెండును పరమ కళ్యాణదాయకములే, కానీ ఈ రెండింటిలోనూ కర్మ సన్యాసము కంటేను కర్మయోగము సాధనమందు సుగమగుట వలన శ్రేష్టమైంది. అంటే ఏంటి, కర్మ మంచి, కర్మయోగము మంచిదే, కర్మ సన్యాస యోగము మంచిదే. కాకపోతే ఏంటంటే కర్మయోగం తేలికైంది కర్మ సన్యాసం కంటే, అది కొంచెం బెటర్ ఏమో అన్నట్టు అన్నాడు. చూద్దాం దాని ఏమంట. నెక్స్ట్ ఏం చేస్తారు, ఎవరిని మహానుభావ, ఎవరిని ద్వేషింపని దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుగవలను. ఏలనన్న రాగద్వేషాది ద్వంద్వములను అధిగమించిన వాడు అవలీలగా సంసార బంధాల నుండి విముక్తుడగును. ఇక్కడ ముఖ్యంగా చెప్పింది ఏంటి, ఇప్పుడు కర్మ సన్యాసం మంచిదా కర్మయోగం మంచిదా అని అడిగాడు. సరే కర్మయోగం కొంచెం తేలిక చూద్దాము అని చెప్తూ ఏం చెప్తున్నాడు, మన ఇప్పుడు మనిషి అనేవాడు ఎలా ఉండాలి అంటాడు. మనకెంతసేపటికి ఏంటి రాగద్వేషాలేగా మన మనస్థితి. నాకు అది ఇష్టం, నాకు అది ఇష్టం లేదు, నాకు అక్కడున్నప్పుడు బాగుంది, ఇక్కడున్నప్పుడు బాగాలేదు, ఈ ఇల్లు అయితే బాగుంటుంది, అదైతే బాగుంటుంది, ఇలా రాగద్వేషాల్లో కొట్టుకుంటూ ఉన్నాం అనమాట.
ఇప్పుడు కర్మయోగం అంటే ఏంటి? నిత్య సన్యాసి. సన్యాసి అంటే ఏంటి? వైరాగ్యం అనమాట, అంటే వదిలేసిన వాడు అని అర్థం. ఇప్పుడు ఏంటి ఈ కర్మ సన్యాస స్థితికి ఏంటి? ఇటు రాగద్వేషాలు ఏముండవు, దేన్ని కోరుకోడు, అంతే కదా. కోరిక లేకపోతే మనిషికి టెన్షన్ ఏముంది? ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకున్నదంతా అంతా అదే కదా. అన్నిటికీ సమస్య ఏంటి? కోరికలు. ఇప్పుడు ఈ కర్మ సన్యాసి ప్రాసెస్లో ఉన్నవాడికి ఏంటి? ఏ కోరిక ఉండదు, ఎవ్వరి మీద ద్వేషం ఉండదు. ఆ తర్వాత అవలీలగా సంసార బంధం అంటే ఏంటి? ద్వంద్వాలని వదిలేసిన వాడు అనమాట. ద్వంద్వం అంటే ఏంటి? ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు మనకి ఉపనిషత్తుల్లో మనకు ముందు ముందు రాబోయే కాలంలో చెప్తాడు. ఏం చెప్పాడు? భగవతత్వంలో ఏం చెప్తున్నాడు ఆయన? 4 మహావాక్యాలు చెప్పాడు. మొదటి మహావాక్యం ఏంటి? మొదటి మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ, 2 తత్వమసి, తర్వాత అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ అని 4 వాక్యాలు చెప్పాడు. అంటే ఏంటి? నువ్వు తప్ప, అంటే నేను తప్ప, ఒక్క ఉన్న ఒకే ఒక్క పరమాత్మ తప్ప ఇంకా ఏమీ లేదు, మిగిలిందంతా దాని తాలూకు వ్యవహారమేను, వస్తుంది పోతుంది అని చెప్పాడు. ఇంకా ఏమంటాడు? ఏకమేవ ద్వితీయతే అంటాడు. అంటే ఉన్నదంతా ఒకటే అంటాడు. తర్వాత ఇంకోటి కూడా ఏమంటాడు? తర్వాత సర్వం కల్విదం బ్రహ్మ అంటాడు. అంటే ఏంటి? ఆయన థాట్ అనమాట. అంటే ఏంటి? సృష్టి కూర్చొని ఎవరు ఇలా సృష్టించారు, ఇలా ఉన్నది అనేటువంటి చూసి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఏంటి? క్రియేషన్ హ్యాపెన్స్, అంటే మన సృష్టి లాగానే. అంటే అర్థం ఏంటి? అంతా కూడా ఆ భగవతత్వం కల్పించినటువంటి మాయ అంటాడు. అంటే అల్టిమేట్ ఏంటి? ప్రకృతి అంతా మాయ. ఇప్పుడు మన ప్రాణం మాయ, మన మనస్సు మాయ, నా శరీరం మాయ, తర్వాత కనపడుతున్న ప్రపంచం మాయ, అంతా మాయ, ఉన్నదంతా ఒకటే అనేటువంటిది ఆ భగవతత్వం. అది ఎక్కడుంది? మన బుద్ధి మన జ్ఞానంలోనే ఉంది. కాకపోతే మనం ఏమయ్యాము? అది కానిది ఇదంతా నాది అని తగిలించుకున్నాం. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటి? నువ్వు హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఏంటి? ఈ ద్వంద్వాలు తీసేసుకోమంటాడు. అంటే ఏంటి? నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు, రాగం ద్వేషం, నాకు డబ్బు కావాలి లేదంటే నేను పేదవాణ్ణి, 2 ద్వంద్వాలు. తర్వాత నేను మంచివాణ్ణి, నేను చెడ్డవాణ్ణి, ద్వంద్వాలు. అన్నిటికేంటి? మంచి చెడుతో సహా అన్ని ద్వంద్వం అంటే ఏంటి? ఈ జీవ ప్రకృతి సృష్టి 2 అనమాట. ఒకటి ఇష్టం, ఒకటి అయిష్టం అనేది. ఎవరికైతే ఆ జ్ఞానస్థితికి వెళ్తాడో, అంతా పరమాత్మ తత్వస్థితి అనుకుంటాడో వాళ్ళకి ద్వంద్వాలు ఉండవు. ఏముంటాయి? ఏదైనా ఒకటే. మంచి చెడు ఏంటి? వాళ్ళ వాళ్ళ గుణాలకు అనుగుణంగా ప్రవర్తిస్తారు, వాళ్ళ వాళ్ళ సంస్కారాలకు అనుగుణంగా కోరికలు ఉన్నాయి. అంతే తప్ప ఇక్కడ మంచి చెడు అంటూ ఏం లేదు. అంటే సృష్టిలో ప్రతిదీ అవసరమే, అంతే కదా. సృష్టి అంతా నడవాలంటే పరమాత్మ తత్వం ఎందుకు పెట్టున్నాడు ఈ నీతి అంతా? అందుకని అక్కడేదో ఒక ప్లాన్ ఉంది, దాని ప్రకారం వెళుతుంది కదా, నాకేమీ అవసరం లేదు, ఇంకా నాకే కోరిక లేదు అని కర్మ సన్యాసి ఎట్లా ఉంటాడు? కోరిక లేని స్థితిలో రాగద్వేషాలన్నీ దాటేసిన వాడు కాబట్టి ఈజీగా ఈ సంసారం అనేది దానికి ఇబ్బంది పెట్టడు అంటాడు. యాక్చువల్గా ఇక్కడ సంసారం అనే పదం వాడాడు, కానీ అక్కడేం వాడాడు? యుద్ధం వాడాడు. అంటే ఏంటి? యుద్ధభూమి కూడా ఏంటి? ఒక క్రియేషన్ అన్నమాట. అంటే ఏంటి? మనకి చెప్పటానికి మనం సంసారాన్ని ఎలా యుద్ధం అనుకుంటున్నామో అక్కడ అర్జునుడు యుద్ధాన్ని ఉదాహరణగా తీసుకొని చెప్పాడు. మనం సంసార బంధంలో నుంచి బయటపడాలంటే మనం ఏంటి మనకు కావాల్సింది? మన జ్ఞానస్థితిగా వెళ్ళాలి. జ్ఞానం అంటే ఏంటి? ఇది టెంపరీయే, దీన్ని రిలాక్సింగ్గా ఉంచుకో, దీని మీద ఎక్కువ ముద్రలు ఏర్పాటు చేసుకోవాకు, అది ఇష్టం ఇది ఇష్టం అని ఎక్కువ అటాచ్మెంట్స్ మమకారాలు పెంచుకోవాకు, ఎవరి మీద కలలో కూడా ద్వేషం పెంచుకోవాకు. ద్వేషం పెంచుకున్నావు అంటే అది నీకు నీకే అన్యాయం అయిపోతుంది. అంతేకాని ద్వేషం వల్లనే కోపం వస్తుంది, కోపం వల్ల క్రోధం వస్తుంది, ఆ కోరిక తీరకపోయినప్పుడు అంత ఘర్షణ జరుగుతుంది, అదంతా వచ్చి హెల్త్ మీద పడుతుంది. అందుకని ఎప్పుడు శాంతిగా, అంటే కర్మ సన్యాసం అంటే ఏంటి? ఒకవేళ పని జరుగుతుంది అంతా పరమాత్మ తత్వ పని అనేటువంటి భావంలో ఉండడం అనే కాన్సెప్ట్, అంతకంటే ఇంకేంలా. రేపు చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం ఇంకా. ఓకే, ఇప్పటికి నమస్తే.